Hi friends, welcome back to at the rate Sweety Nani vlogs. ఈరోజు అందరికీ మోస్ట్ ఫేవరెట్ అయిన టొమాటో ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఈ వీడియో చూస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఈ కర్రీని చేసుకోవచ్చు. మరి ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక రెండు లేదా మూడు పచ్చిమిర్చి చీలికలు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకొని, ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఒక బౌల్ ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని, ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ పసుపు, ఒక tea spoon ginger garlic paste వేసుకొని, జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ యాడ్ చేసుకోవాలి. వేసిన పేస్ట్ మధ్య మధ్యలో కలుపుతూ దగ్గర పడే వరకు కుక్ చేయాలి. కుక్ అయ్యాక టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం యాడ్ చేసి మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలాక త్రీ ఎగ్స్ తీసుకొని వాటిని ఒక్కొక్కటి తీసుకొని పగలకొట్టి కుక్ అవుతున్న గ్రేవీలో వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ అసలు గరిటెతో కదిలించకూడదు. కదిలిస్తే ముక్కలుగా అయిపోయి గ్రేవీలో మిక్స్ అయిపోతుంది. మూత పెట్టి త్రీ మినిట్స్ తర్వాత ఎగ్ మొత్తాన్ని గరిటెతో టర్న్ చేయాలి. టర్న్ చేశాక త్రీ మినిట్స్ కుక్ చేసి తర్వాత గరం మసాలా యాడ్ చేసుకొని మిక్స్ చేసి ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేయడమే. ఇంతే, tomato paste egg curry ready. ఈ కర్రీ రైస్లో అయినా చపాతీలో అయినా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చిందా? మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. మీకు ఇలాంటి మరిన్ని కుకింగ్ వ్లాగ్స్ కావాలంటే please do like, share and subscribe my channel. Don't forget to click the bell icon. Thanks for watching. See you next vlog. Bye bye.